హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే సచివాలయంలో మొదలైన చంద్రబాబుతో ఉద్యోగుల మీటింగ్ అండి. సో కీలక మీటింగ్ అయితే ప్రారంభించిన చంద్రబాబు. సో పూర్తి వివరాలను అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నేడు జిల్లా కలెక్టర్లు ఎస్పీలతో కీలక సమావేశం. సచివాలయంలో ఉదయం పది గంటలకు సమావేశం ప్రారంభం. కీలకమైన అంశాలపై కలెక్టర్లకు దిశానిర్దేశం. సదస్సులో C M Chandrababu, deputy C M Pawan Kalyan సూచనలు ఈ విధంగా అయితే ఉండున్నాయి. రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక తొలిసారిగా జిల్లా కలెక్టర్ల సమావేశానికి ఏర్పాటు చేసింది. వెలగపూడి సచివాలయంలోని ఐదవ బ్లాక్లో సోమవారం ఉదయం అనగా ఈరోజు ఉదయం పది గంటలకు కలెక్టర్ల సదస్సును ప్రభుత్వం నిర్వహిస్తోంది. అందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. మొదటి రెండు రోజుల పాటు సదస్సు నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నప్పటికీ ఆ తర్వాత ఒక్క రోజులోనే సమావేశం ముగించి నిర్ణయం తీసుకోవాలని అయితే ఆ దిశగా సదస్సుకు హాజరయ్యే జిల్లా కలెక్టర్లు ఆయా జిల్లా పరిధిలోని భూ అక్రమాలపై అయితే సమగ్ర నివేదిక తీసుకుని రావాలని ప్రభుత్వం వారికి సూచించింది. దీంతో కీలకమైన సదస్సులో భూ సమస్యలు, ఫిర్యాదులు, అక్రమాలపై పెద్ద ఎత్తున చర్చ జరగడంతో పాటు ఆ దిశగా జిల్లా కలెక్టర్లకు ముఖ్యమంత్రి చంద్రబాబు దిశానిర్దేశం ఇచ్చిన స్పష్టమైతే స్పష్టమైన దిశానిర్దేశాలు అయితే చేస్తారని అయితే తెలుస్తుంది. ముఖ్యంగా భూ అక్రమాలపై ప్రభుత్వానికి నివేదిక అయితే సమర్పించాలని అయితే చెప్తున్నారు. భూతాలపై అయితే ఉక్కుపాదం మోపిన ఆంధ్రప్రదేశ్ అండి. సో ఇవద్దు శాంతి భద్రతలపై లోతుగా చర్చ, అలాగే కలెక్టర్ల సదస్సుకు సర్వం సిద్ధమైతే చేయడం జరిగిందండి.